Oppo F31 Pro Plus మన రాజా మొబైల్స్ లో కొంటే ఎక్కడ ఎవరో ఇవ్వలేని ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఒకసారి చూడండి. మీ దగ్గర ఎస్బీఐ గానీ, హెచ్డిఎఫ్సి గానీ, ఐడిఎఫ్సి గానీ, బిఓబి గానీ, ఫెడరల్ గానీ క్రెడిట్ కార్డు ఉండి ఉంటే మీరు ఏ మొబైల్ అయితే తీసుకుంటారో అందులో నుంచి 10% ఈఎంఐలో 10% క్రెడిట్ కార్డు ఆఫర్ వస్తుంది. మీరు బ్రదర్ వాళ్ళు అన్న ఎక్కడి నుంచి వచ్చినారు? ఎక్కడది? నెల్లూరు జిల్లా కోట నుంచి వచ్చినారండి. ఈ మొబైల్ తిరుపతి దగ్గరంట. ఈ మొబైల్ మన దగ్గర కొనాలని క్రెడిట్ కార్డు వాడితే 10% క్యాష్ బ్యాక్ ఆఫర్ ఇచ్చున్నాము. అలానే మన స్టోర్ నుంచి పాత మొబైల్ తీసుకొని 10% క్యాష్ బ్యాక్ ఆఫర్ కూడా ఇచ్చున్నాము. నాకు క్యాష్ బ్యాక్ వద్దన్నా, మీ తరపు నుంచి మంచి గిఫ్ట్లు ఇవ్వండి అని అన్నారు. అంతే కదా తమ్ముడు? చూడండి, 1 ఇయర్ వారంటీ గల బోట్ సౌండ్ బార్ ఒకటి ఇచ్చున్నాము. 1 ఇయర్ వారంటీ గల స్మార్ట్ వాచ్ ఇచ్చున్నాము. 1 ఇయర్ వారంటీ గల బోటుది బడ్స్ ఒకటి ఇచ్చున్నాము. 1 ఇయర్ వారంటీ పవర్ బ్యాంక్ ఇచ్చి ల్యాప్టాప్ బ్యాగ్ కూడా ఇచ్చున్నాము. హ్యాపీనా? మొత్తంగా ఒక మొబైల్ కి 35,000 రూపాయలు పెట్టుకున్నారండి. 10% క్రెడిట్ కార్డు మీద వచ్చింది, 3,500 తగ్గింది. అలానే మన స్టోర్ నుంచి 3,500 రూపాయల ఆఫర్ వచ్చింది. మొత్తంగా 7,000 రూపాయలు సేవ్ అయింది. హ్యాపీనా? ఇటువంటి ఆఫర్ కోసం ఎక్కడ వాళ్ళైనా రావచ్చా? రావచ్చు. ఇటువంటి ఆఫర్లు కావాలంటే విజిట్ చేయండి రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా. Thank you.